హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఫిష్ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా, కొంచెం పుల్ల పుల్లగా, అలాగే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి నేనైతే చాలా ఈజీగా చేయబోతున్నాను, బిగినర్స్ కూడా నేర్చుకుంటారనే ఉద్దేశంతో. ఇప్పుడైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకైతే అవసరం పడతాయి. రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం తెల్లగడ్డ, కొంచెం మిరియాలు, కొంచెం అల్లము, ఇవన్నీ కూడా అయితే మనకు అవసరం పడతాయండి. అంటే మనము తీసుకున్న ఫిష్ని బట్టి మనమైతే మసాలా ఆడించుకోవాల్సింది అయితే ఉంటుంది. నేనైతే వన్ కేజీ వరకు ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. అందుకోసం ఈ మసాలా అయితే సరిపోతుందండి. నేనైతే కొంచెం మసాలా తగ్గించే వేశాను. మీరు కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువగా కూడా మసాలా అయితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మసాలా వేస్తున్నాను కాబట్టి మిక్సీలో అయితే తిరగడం లేదండి. అందుకోసమే మళ్ళీ వాటర్ అయితే పోసి ఆడిస్తున్నాను, మళ్ళీ ఏదైనా కొంచెం పేస్ట్ లాగా వస్తుందా అన్నట్లుగా. సో అప్పటికి కూడా నాకైతే పేస్ట్గా తయారవ్వలేదండి. చూసారు కదా మీరు, నేను మళ్ళీ మిక్సీ పట్టినా కూడా అదంతా కూడా కచ్చా పచ్చాగానే ఉంది. సో నేను అందుకే ఏం చేశానంటే చిన్న రోల్ ఉంటుంది కదా, దాంట్లో వేసి దంచేసుకున్నాను మెత్తగా పేస్ట్ లాగా. ఇప్పుడు పసుపు అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కారం, అంటే మీ స్పైసీనెస్కి తగ్గట్లు మీరైతే కారం వేసుకోండి. నేనైతే కొంచెం తగ్గించే వేస్తున్నాను. అలాగే ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుకుంటున్నానండి. నిమ్మకాయ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ఫిష్ ఫ్రైలో, ఎందుకంటే నీస్ అనేది విరిగిపోతుందండి నిమ్మకాయ వేయటం వల్ల. మనం నిమ్మకాయ వేయకుండా అలాగే చేసుకున్నామనుకో నీచు వాసన అనేది వస్తుంది. ఫిష్ ఫ్రై చేసేటప్పుడు క్లీనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మనం ఉప్పు పసుపు వేసి క్లీన్ చే ఉప్పు అలాగే నిమ్మకాయ వేసి క్లీన్ చేసుకుంటాం కదా, మళ్ళీ మనం ఫ్రై చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి వాటర్లో వేసి క్లీన్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు మిశ్రమం అంతా కూడా మనమైతే కలుపుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా నేను వేసుకొని దాంట్లోనే మిక్స్ చేసేసుకుంటున్నానండి. మీకు ఒకవేళ గట్టిగా అనిపిస్తుంది అంటే మీరు నూనె కానీ లేదు అంటే నీళ్ళైనా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నూనె వేసి మిక్స్ చేస్తున్నానండి. అలా అని పల్చగా ఉండకూడదు, అలాగని చాలా గట్టిగా ఉండకూడదండి. కొంచెం సెమీ సాఫ్ట్ లాగా ఉంటే మిశ్రమం అనేది చేపకి బాగా పడుతుంది. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి ఈ ఫిష్ మొత్తం కూడా తీసుకొని ఇంకా మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకుంటామో అదంతా కూడా ఫిష్కి బాగా పట్టించేయాలండి. ఇది వచ్చేసి ఒక వన్ అవర్ ముందే మీరు ఇలాగ మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వేయించుకునేటప్పటికి ఇంకా బాగుంటుంది, ముక్క అనేది గట్టి అయిపోతుందండి, అప్పుడు బాగుంటుంది. చూసారు కదా, నేను కలిపిన మిశ్రమం అంతా కూడా ఫిష్కి అయితే బాగా పట్టించేసాను, సరిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని తీసుకువెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మీకు ఒకవేళ టైం ఉంటే ఒక వన్ అవర్ లేదు వన్ అండ్ హాఫ్ అవర్ వరకు అయినా పెట్టుకోవచ్చు. మాకు టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యాగ్నేట్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే డీప్ ఫ్రై కాకుండా ఇలాగా ప్యాన్ పైన అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా కూడా ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉంటుంది అన్నట్లుగా.
ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చాయి. నేనైతే ఫస్ట్ టైం ఫిష్ ఫ్రై చేశాను. ఇది వరకు ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా అమ్మ చేసేది, లేదు ఇక్కడ ఉన్నప్పుడు మా అత్త చేసేది. కానీ ఫస్ట్ టైం నేనైతే ట్రై చేస్తున్నాను, చాలా బాగా వచ్చాయి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా ప్యాన్ పైన ఇంకా మనం పట్టించిన ముక్కలు ఉంటాయి కదా, చేప ముక్కలన్నీ కూడా పెనం పైన అయితే వేసేసుకొని మనమైతే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ఒక్కసారి ఈ మెథడ్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఫిష్ అన్నీ కూడా వేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఇంకా ఆయిల్ అయితే దానిపైన వేసుకుంటున్నానండి. ఇప్పుడు మంట ఎలా పెట్టుకోవాలంటే అంత హై ఉండకూడదు, అంత లో ఉండకూడదండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంట అనేది బాగుంటుంది. అటు ఇటు తిప్పుకుంటూ మనమైతే కాల్చుకోవాల్సింది ఉంటుందండి. లేదు మనము హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి, లోపలంతా కూడా పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది, పైన అంతా కూడా అదో నేను చూపిస్తున్నాను కదా, మంట హైలో పెట్టేశాను నేను కూడా తెలియక, అలాగైతే మాడిపోతుందండి. సో మీరు ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మీరైతే వేయించుకోవాల్సింది అయితే ఉంటుంది. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, ఎందుకంటే పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి మంట ఎలా తగులుతుంది ఏంటి అనేసి నేనైతే గమనించుకోలేదు ఫస్ట్ టైం కాబట్టి. సో మీరు ఇవన్నీ కూడా గమనించుకొని మీరైతే చేసుకోండి, అప్పుడే ఫిష్ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ మెథడ్లో చేశారా చేయలేదా అనే విషయాన్ని కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. పైన కిందనే కాకుండా అటుపక్క ఇటుపక్క కూడా మనమైతే కాల్చుకోవాల్సిందైతే ఉంటుందండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించినటివన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకొని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ కూడా మనం ఏ ముందు ఎలాగైతే చేసామో అలాగే మళ్ళీ కూడా ప్యాన్ పైన ఆయిల్ అయితే వేసేసి మనం కలిపి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా తీసి ప్యాన్ పైన అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఎంచక్క నాకైతే మూడు సార్లు వేయడానికైతే కుదిరింది. సో నేను మూడు సార్లు అయితే వేసేసాను. చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంకా దీంట్లోకి పప్పు కానీ లేదు రసంలోకి మంచిగా అయితే పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ముక్కలు ఎంత బాగా వేగాయో. సో ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా కట్టెల పొయ్యి మీద చేశాను కాబట్టి నేనైతే టేస్ట్ అనేది చాలా చాలా బాగా వచ్చిందండి. మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే చేసుకున్నాం వన్ కేజీ వరకు. నేను చెప్పిన మసాలా వన్ కేజీకి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. సో మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, లోపల ముక్క అనేది బాగా ఉడికిపోయింది. అలా అని చెప్పేసి ముళ్ళంతా కాలిపోదండి. మీరు ముళ్ళు తీసుకొని తినాల్సింది అయితే ఉంటుంది నేను చేసే మెథడ్లో మీరు కన్నా చేస్తే. ఇప్పుడు ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా తిన్నప్పుడే చాలా బాగుంటుందండి. చల్లారిపోతే అస్సలు బాగుండదు ఈ ఫిష్ ఫ్రై అనేది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.